Good afternoon friends, welcome to my channel. ఈరోజు 15th July 2025 current affairs చూద్దాము. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే, దేశంలోనే రెండో అతిపెద్ద కేబుల్ వంతెన, దేశంలో రెండవది మరియు కర్ణాటకలో అతిపెద్ద కేబుల్ వంతెనను కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ప్రారంభించారనమాట. శివమొగ్గ జిల్లా సిగందూర్ సమీపాన శరావతి నది వెనుక జలాల మీద 473 కోట్లతో ఈ వంతెనను నిర్మించడం అనేది జరిగింది. ఈ వంతెన యొక్క పొడవు 2.14 కిలోమీటర్లు, వెడల్పు 16 మీటర్లు అనమాట. ఈ వంతెనలో 740 మీటర్ల కేబుల్ ఆధారంగా ఇది నిలిచి ఉంటుంది. ఈ వంతెనకు అమ్మవారి పేరు మీదుగా సిగందూర్ చౌడేశ్వరి వంతెనగా పేరు పెట్టడం అనేది జరిగిందనమాట. అలాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే, సినారే పురస్కారము కవి విమర్శకుడు అయినటువంటి డాక్టర్ అఫ్సర్కి, ఖమ్మం జిల్లాకు చెందినటువంటి వ్యక్తి అనమాట డాక్టర్ అఫ్సర్. ఇతడికి ఈ సంవత్సరము జ్ఞానపీఠ పురస్కారం గ్రహీత అయిన డాక్టర్ సి నారాయణరెడ్డి సాహితీ పురస్కారానికి ఎంపిక చేశారనమాట. ఇతడి పేరుని ఎవరు ఎంపిక చేశారంటే తెలంగాణ సారస్వత పరిషత్ ఎంపిక చేసింది. అట్లాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే, 19 దేశాలతో కలిసి ఆస్ట్రేలియా సైనిక విన్యాసాలు. Bharat, Canada, Fiji, France, Germany, Japan, Indonesia, Netherland, New Zealand, Norway, Papua New Guinea, Philippines, దక్షిణ కొరియా, సింగపూర్, థాయిలాండ్, టోంగా, బ్రిటన్ వంటి దేశాలకు చెందిన 35,000 మందికి పైగా సైనికులు ఇందులో పాల్గొననున్నారనమాట. ఈ సైనిక విన్యాసాల్లో పాల్గొననున్నారు. ఈ విన్యాసాలను పరిశీలించేందుకు మలేషియా, వియత్నాం ప్రత్యేకంగా హాజరు కానున్నాయి. వీటి పేరు ఏంటి అని అంటే ఎక్సర్సైజ్ టాలిస్మాన్ సాబర్ అనమాట. సో ఎక్సర్సైజ్ టాలిస్మాన్ సాబర్ పేరుతో 3 వారాలు పైగా వీటిని తమ దేశంతో పాటు తొలిసారి పొరుగున ఉన్నటువంటి పుపువా న్యూగినియా దేశంలో కూడా నిర్వహించనుంది. ఈ మేరకు సిడ్నీలో ప్రారంభ కార్యక్రమాలు అనేది నిర్వహించిందనమాట. అలాగే వాస్తవానికి ఆస్ట్రేలియా 2005 నుండి 2 ఇయర్స్కి ఒకసారి అమెరికాతో కలిసి టాలిస్మాన్ సాబరే పేరుతో ఈ సైనిక విన్యాసాలను విన్యాసాలు చేపడుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి fourth current affair, earth sciences university కొత్తగూడెంలో ఉందన్నమాట ఇది. సో రాష్ట్ర ప్రభుత్వం కొత్తగూడెంలో ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ ఎర్త్ సైన్సెస్ విశ్వవిద్యాలయానికి రాష్ట్ర ప్రభుత్వం మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పేరు పెట్టిందనమాట. So Manmohan Singh earth sciences university of తెలంగాణగా పేరు మార్చారు. ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే, జూలై 15th కదా ఈరోజు. ఈరోజు స్పెషాలిటీ వచ్చేసి వరల్డ్ యూత్ స్కిల్స్ డే అనమాట. యుఎన్ఓ గణాంకాల ప్రకారము సరైన నైపుణ్యాల లేమి కారణంగా ప్రపంచవ్యాప్తంగా 45 కోట్ల మంది యువత, అంటే ప్రతి 10 మెంబర్స్లో 7 మెంబర్స్ అనమాట, వాళ్ళు ఉద్యోగ ఉపాధి అవకాశాలకి దూరం అవుతున్నారు. 86% విద్యార్థుల్లో ఏఐపై సరైన అవగాహన కూడా లేదనమాట. అట్లాగే భారత్ జనాభా పరంగా ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉంది. మన దేశంలో 66% మంది 13 నుంచి 35 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళే. అంటే వీళ్ళు ఎక్కువగా స్కిల్స్ అవసరమైనటువంటి జనాభానే మన దేశంలో 66% ఉన్నట్టు.
LinkedIn సంస్థ ఇటీవల స్కిల్స్ ఆన్ the rise 2025 పేరుతో ఒక నివేదికను విడుదల చేసింది. ఆ నివేదిక ప్రకారం ఏంటి అంటే 2030 చివరి నాటికి ఇప్పుడున్నటువంటి జాబ్ స్కిల్స్లో దాదాపు 70% మొత్తం మారిపోతాయి. అంటే ఇప్పుడు ఏవైతే మనకి కోర్సెస్ కానీ జాబ్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 2030కి వచ్చేసరికి 70% చేంజ్ అయిపోతాయంట. వాటి స్థానంలో కొత్త నైపుణ్యాలు 10 నేర్చుకోవాల్సి వస్తుంది. ఆ 10 ఏంటో చూద్దాం ఇప్పుడు మనము. LLM అంటే లార్జ్ లాంగ్వేజ్ మోడల్ ఒకటి, software design, prompt engineering, PyTorch, code review, optimization, AI literacy, system design, technical documentation, Jupyter. ఇవన్నీ కూడా ఈ 10 కొత్త కోర్సెస్ అనేవి మనకి రానున్నాయన్నమాట 2030 నాటికి. సో కాబట్టి వీటి మీద ఎక్కువగా జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయని చెప్పి చెప్తున్నారనమాట. అలాగే 2014లో డిసెంబర్లో యుఎన్ జనరల్ అసెంబ్లీ తీర్మానించి 2015 నుండి ప్రతి సంవత్సరం కూడా దీన్ని జరుపుతున్నారనమాట. ఎప్పటి నుంచి దీన్ని జరుపుతున్నారంటే 2015 నుంచి. అలాగే 2025 యొక్క థీమ్ ఏంటి అంటే youth empowerment through AI and digital skills అనేది థీమ్ అనమాట 2025 యొక్క థీమ్. తెలంగాణ కొత్త సీజేఐగా మనకి అపరేష్ కుమార్ సింగ్ నియమితులయ్యారు. సో త్రిపుర హైకోర్టు నుంచి ఇక్కడికి బదిలీ మీద వచ్చారనమాట. అలాగే సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి మూన్ రైస్. ఇది ఎవరి కోసం అంటే మెయిన్గా వ్యోమగాముల కోసము. సో నార్మల్ పీపుల్ కూడా చేసుకోవచ్చు, కానీ ఎక్కువగా వ్యోమగాముల కోసం ఈ మూన్ రైస్ని కనిపెట్టారనమాట. సో వీళ్ళే స్వయంగా పండించుకోవచ్చు. కేవలం ఈ మూన్ రైస్ అనేది 4 అంగుళాల వరకే పెరుగుతుందనమాట. సో కాబట్టి దీన్ని మరగుజ్జు వరి అంటారు. ప్రత్యేకంగా అభివృద్ధి చేసినటువంటి ఇటలీ శాస్త్రవేత్తలు, అంటే ఇటలీ శాస్త్రవేత్తలు ప్రత్యేకంగా ఈ మూన్ రైస్ని అభివృద్ధి చేశారనమాట. సో రోదసీలో కానీ చంద్రుడి పైన కానీ ఎక్కడైనా పండుతుందనమాట. ఎడారుల్లో కూడా పండుతుంది, ఇళ్లల్లో కూడా పండుతుంది. సో దీంట్లో మనకి ఏంటంటే అధిక మాంసకృత్తులు గల ధాన్యాన్ని దిగుబడినిస్తుంది అనమాట. అంటే ఈ మరగుజ్జు వరిలో అత్యధికంగా మనకి మాంసకృత్తులు అనేవి ఉంటాయంట. అలాగే ఏ గ్రహం పైన అయినా సరే అత్యంత ప్రతికూల పరిస్థితులు తట్టుకొని పెరిగే అద్భుతమైనటువంటి అతి మరుగుజ్జు అంటే సూపర్ డ్వార్ఫ్ అంటారు దాన్ని. సో ఈ సూపర్ డ్వార్ఫ్ని వంగడం అనేది అతి మరుగుజ్జు వంగడంగా పేరొందింది అనమాట. ఇది ఎక్కడైనా ఏ గ్రహం మీదనైనా ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లో అయినా ఇది పెరుగుతుందన్నమాట. అలాగే దీన్ని ఎవరెవరు రూపొందించారు అంటే ఇటలీ అంతరిక్ష సంస్థ మరియు మరొక 3 ఇటాలియన్ విద్యాలయాలతో కలిసి ఈ వరి వంగడాన్ని రూపొందించారనమాట. ఓకేనా? సో ఇవి మనకి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.